దర్శకధీరుడు రాజమౌళి మేకింగ్ లో మహేష్ బాబు చేయబోయే సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. ఈ వారమే సూపర్ స్టార్ రెమ్యూనరేషన్ ఎంత, రాజమౌళి ఫ్యామిలీ ప్యాకేజ్ ఎంత అనేది తేలబోతోంది. నిర్మాత ఎవరైనా జక్కన్న మాటే ఫైనల్. అయితే ఇక్కడ గతంతో చెప్పిన పారితోషికాలే ఉంటాయా, అంతకు మించేలా ఏమైనా నెంబర్ ఉండబోతుందా మాత్రం ఈ వారమే తేలబోతుంది. మహేష్ బాబు పారితోషికం మాత్రం 300 కోట్లనే లీకులు షాకులిస్తున్నాయి. అవెంతవరకు నిజం? Take look.
రాజమౌళితో మహేష్ చేసే సినిమా తాలూకు రెమ్యూనరేషన్ అందర్నీ పరేషాన్ చేసేలా ఉంది. ఈ సినిమాకు మహేష్ రాజమౌళి గతంలో చెప్పినట్టే రెమ్యూనరేషన్ అయితే తీసుకోవట్లేదట. సినిమా ప్రాఫిట్ లో రాజమౌళికి 35%, మహేష్ బాబుకి 35%, ఇక పాన్ వరల్డ్ ప్రమోషన్స్ కి, ఆస్కార్ ప్రమోషన్స్ కి 10%, ఆ తరువాత మిగిలిన 20% నిర్మాత కేఎల్ నారాయణకి. ఇదే నిజం. ఈ పంపకాలు ఎప్పుడో జరిగిపోయాయి. కానీ కొత్తగా లెక్కల్ని ఈ వారమే మాట్లాడుకుంటున్నారట. ఆ లెక్కల ప్రకారం కొన్ని ఏరియా రైట్స్ ని దర్శకుడు, హీరోకి కూడా నిర్మాత రాసివ్వడం, ప్రాఫిట్స్ లో షేర్, ఇవన్నీ కూడా డాక్యుమెంటేషన్ ఈ వారమే పూర్తి కానుంది. ఏప్రిల్ మేలో రిహార్సల్స్, ఆగస్ట్ లో లాంచింగ్, ఈ రెండ్ లేదంటే సంక్రాంతి తర్వాత రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేసిన ఈ మూవీ లెక్కలు పూర్తవబోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ మూవీకి పెట్టుబడి పోను 1000 కోట్ల లాభం వస్తే మహేష్ కు 350 కోట్లు, రాజమౌళికి 350 కోట్లు, నిర్మాతకి 200 కోట్లు, ఇక ఆస్కార్ ప్రమోషన్స్ కు 100 కోట్లు, అలా లెక్కేశారన్నమాట. నిజంగానే మహేష్ ఈ మూవీ వల్ల 2 నుంచి 3 ఏళ్లు లాస్ అవుతున్నాడు. సినిమాకు 100 కోట్లు తీసుకునే తను 3 ఏళ్ల కాల్ షీట్స్ వదిలేసుకుంటున్నాడు కాబట్టే 35% వాటా తనకి దక్కబోతోంది. అంటే 1000 కోట్ల పెట్టుబడి పోను మరో 1000 కోట్ల లాభం ఈ మూవీకి వస్తే 350 కోట్లు అందుకున్న స్టార్ గా మహేష్ రికార్డు క్రియేట్ చేస్తాడు. ఒకవేళ 1000 కోట్ల కంటే ఎక్కువే వస్తే 400 కోట్ల పారితోషికం కూడా అందుకున్నట్టే. ఇలాంటి వండర్స్ త్వరలో జరగబోతున్నాయన్నమాట.